జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన తెలుగు భాషలో ఉన్న పదాలన్నింటిలోనూ అప్పుడప్పుడు కొన్ని అద్భుతమైన పదాలు కొంతమంది మహానుభావుల నోటి నుంచి వస్తూ ఉంటాయండి. అయితే సర్వసాధారణంగా ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు కానీ సమావేశాల్లో కానీ వింటూనే ఉంటాం. అటువంటి గొప్ప పదాల్లో అభ్యున్నతి. అయితే అభ్యున్నతి అంటే పురోగమనము, పురోభివృద్ధి అనే మాటలు కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అసలు ఈ అభ్యున్నతి అంటే ఏంటి? వ్యక్తి నిరంతరం తాను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడమే అభ్యున్నతి అని అంటాం. దాన్నే జీవన సాఫల్యము అంటే అదే జీవన సాఫల్యంగా కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సరే, ఈ ప్రయాణంలో ఎదురయ్యే అతి నిద్ర, బద్ధకము, భయము, క్రోధము, అలసత్వము, ఎడతగని ఆలోచన, ఈ ఆరు దోషాలను జయించినప్పుడు మాత్రమే మనిషి ఒక లక్ష్యానికి చేరువవుతాడు. ఎంత అద్భుతంగా చెప్తోందండి. ఇది నేను చెప్పే మాట కాదండి, మహాభారతం చెప్తోంది. అందుకనే మన పిల్లలకి ఇటువంటి సంప్రదాయమైనటువంటి విషయాలు మనం తెలియచేయాలి. మనిషి తన లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆరు దోషాలను జయించాలి అని చెప్పేసి మనకు మహాభారతం చెప్తోంది. ఏంటి ఆరు దోషాలంటే అతి నిద్ర, బద్ధకము, భయము, క్రోధము, అలసత్వము, ఎడతగని ఆలోచన. ఈ ఆరిటిని ఎవరైతే కనుక దూరంగా పెడతారో ఖచ్చితంగా వారు అనుకున్న లక్ష్యానికి చేరువవుతారు. ఒక వ్యక్తి తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు అంటే ఈ ఆరిటిని దూరంగా పెట్టాడనే అర్థం అండి. ఇందులో ఏది ఒక్కటి ప్రబలంగా ఎక్కువగా అనిపించినా ఆ వ్యక్తి ఆ లక్ష్యానికి చేరుకోలేడు. నిజానికి ఒక వ్యక్తి ఒక గోల్ చేసుకుని ఆ గోల్కి రీచ్ అయ్యాడు అంటే ఈ ఆరిటిని దూరంగా పెట్టాడనే అర్థం. భారతంలో ఉద్యోగ పర్వంలో విదురుడు చెప్పినటువంటి మాటలండి ఇవి, మనం మాట్లాడుకున్న మాటలు కావు. ఈ ఆరిటిని ఎవరైతే ఖచ్చితంగా దూరం పెడతారో వారు లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు అని విదురుడు చెప్పాడండి. నిజానికి మన భావోద్వేగాలు జీవితాన్ని మారుస్తాయంటే మార్చలేవు. ప్రతి ప్రయాణం గమ్యాన్ని చేరుస్తుందని మనం చెప్పలేం కూడా. కానీ ప్రయాణించిన దూరం గమ్యానికి దగ్గర చేస్తుందని మాత్రం మనం చెప్పగలం. అనుకున్నది జరగటం, జరగకపోవడం సంభవమే. విజయంలో పొంగిపోతే అహంకారం అనేది వచ్చి పలకరిస్తుందండి మనం. అందువలన విజయం వచ్చినప్పుడు ఎక్కువగా పొంగిపోకూడదు. పొంగిపోతే వెంటనే అహంకారం నేనున్నాను కదా అని తలుపు తీసుకుని వస్తుంది.
అలాని అపజయంలో కృంగిపోతే ఆత్మన్యూనత కూడా తలుపు తీసుకుని వరిస్తుంది. మన ఉన్నతికి విఘాతం కలిగించే దోషాలను వదిలేయటం, లోపాలను సవరించుకుంటూ ముందుకు సాగడం వలన ఖచ్చితంగా పరిణితి, ఉన్నతి లభిస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈ ఆరు దోషాలను కూడా మనం విశ్లేషించుకుంటే అతి నిద్ర. నిద్రలో మొదటిది మనం మాట్లాడుకుంటే అతి నిద్ర. నిద్రలో శరీరం విశ్రాంతం అవుతుందండి. ప్రాకృతిక శక్తి మనలోకి ప్రవేశించి శక్తిమంతులను చేస్తుంది అని మనందరికీ తెలుసు. అందుకనే నిద్రపోవాలి అంటారు. కానీ అతి నిద్రపోకూడదండి. ఏదైనా అతి చేయకూడదు. కానీ అతి నిద్ర లేదా నిద్రలేమి వల్ల కూడా ఆరోగ్యం పాడవుతుంది. అలా అని ఎక్కువగా పడుకున్నా, అలా అని పడుకోకుండా ఉన్నా ఇబ్బంది అనేది ఉంటుంది. అందుకనే అతి సర్వత్రా వర్జేత్ అని మన పెద్దలు అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం, అది చెడిపోతే అన్నీ పోయినట్లే కదండి. ఇంకా రెండో లక్షణం ఉంది. ఆ రెండో లక్షణం ఏంటంటే బద్ధకం. ఇష్టమైన దానిని కోసం అవసరమైన దాన్ని వదిలేయటమే బద్ధకం. దానివలన వాయిదా వేసే జబ్బు కలిగి సమయానికి ఏ పని పూర్తి చేయలేమండి. అనుకోని పరిస్థితులు ఎదురైతే వాటిని ఆమోదించలేని సమయంలో కలిగేదే భయం. అయితే ఈ భయం వల్ల ఏ పని సంకల్పించినా ఇది నాకు సాధ్యపడుతుందా, అపహాస్య పాలవుతానా, అపజయం కలుగుతుందా అనే అనుమానాలు వెన్నాడుతూనే ఉంటాయి. అనుమానాల వల్ల ఉత్సాహం తగ్గుతుందండి. ధైర్య సాహసాలు ఏమవుతాయి, సన్నగిల్లిపోతాయి. బుద్ధి పనిచేయదు, శక్తి సామర్థ్యాలు మందగిస్తాయి. ప్రయత్నం మధ్యలోనే విడిచిపెడుతూ ఉంటాం. ఇంకా మనం మాట్లాడుకుంటే క్రోధం అండి. ఈ క్రోధము అనర్థాలన్నింటికీ కూడా మూల కారణం క్రోధమేనండి. అందుకనే మన సంప్రదాయంలో చాలా అద్భుతంగా చెప్పారు. క్రోధో మూలమనార్థానాం క్రోధ సంసార బంధనం ధర్మక్షయకర క్రోధ తస్మాత్ క్రోధం విసర్జయేత్. క్రోధో మూలమనార్థానాం, అనర్థాలన్నిటికీ మూల కారణం ఏంటండి? క్రోధమే. క్రోధో మూలమనార్థానాం క్రోధ సంసార బంధనం. క్రోధం వలన సంసారాలన్నీ కూడా విడిపోవటానికి ప్రధాన కారణం క్రోధమేనండి. ధర్మక్షయకర క్రోధ, ధర్మాన్ని ఈ క్రోధమే నాశనం చేస్తుందండి. ఈ క్రోధం వలన అక్కడ ధర్మం అనేది నశించిపోతుంది. క్రోధో మూలమనార్థానాం క్రోధ సంసార బంధనాత్ ధర్మక్షయకర క్రోధ తస్మాత్ క్రోధం విసర్జయేత్. కాబట్టి అటువంటి క్రోధాన్ని విసర్జించాలి అని మన సంప్రదాయం మనకి చెప్తోంది. పరిస్థితులు మనం అనుకున్నట్టుగా లేనప్పుడు కోపం అనేది ఖచ్చితంగా వస్తుందండి. కోపం మనలోని భావోద్వేగానికి ఖచ్చితమైన సంకేతంగా మనం మాట్లాడుకోవచ్చు. కోపం దీర్ఘమైందనుకోండి, ఆ కోపం ఎలా మారుతుందంటే దీర్ఘమైతే క్రోధంగా మారుతుంది. క్రోధం వలన మోహం కలుగుతుంది. మోహం వలన స్మృతి ఖచ్చితంగా దెబ్బతింటుంది. దానివల్ల బుద్ధి సరిగా పనిచేయదు. ఇదే మన గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా bhagavadgita లో చాలా చక్కగా చెప్పారు. అలసత్వం వలన తర్వాతది అలసత్వం. అలసత్వం వలన విద్య ఎప్పటికీ రాదండి. విద్య లేని వానికి ధనం లేదు అంటారు. ధనం లేక మిత్రులు ఉండరు. మిత్రులు లేకపోతే సుఖము ఉండదు. ఇవన్నీ కూడా మన సంప్రదాయంలో చెప్పే మాటలండి. అలాగే ఎడతెగిన ఆలోచనలు, ఎడతెగిన ఆలోచనల వలన కార్యరంగంలోకి దిగటం ఎట్టి పరిస్థితుల్లో కుదరదండి. ఈ ఆలోచనలు ప్రతిబంధకాల వైపు మాత్రమే నడిపిస్తాయి. ప్రణాళికలు రూపొందాలంటే ఆలోచనలు అవసరమే, కానీ అవి ఆచరించబడితేనే విజయాన్ని పొందగలుగుతాడు. అనవసరమైన ఆలోచనలు ఆలోచించి ఉపయోగం ఏందండి? ఇలాగా విదురుడు ఈ ఆరు దోషాలను అలవాట్లను వదిలితే అభ్యున్నతి ఖచ్చితంగా కలుగుతుంది అని మనకి భారతంలో తెలియజేశారండి. మన అభ్యున్నతి కావాలని దేనికోసమో పరిగెడుతున్నాం, కానీ మనలో ఉన్నటువంటి ఈ ఆరు దోషాలను కూడా మనం వదిలిపెడితే ఖచ్చితంగా ఖచ్చితంగా అభ్యున్నతికి చేరుకుంటాం. ఇది తెలియక ఎవరో ఏమీ తెలియనటువంటి పశుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ వెనకాల పడి, ఏ అక్షర జ్ఞానం లేనటువంటి వాడి వెనకాల పడి బాబాలని స్వామీజీలని వాడికి నిజానికి ఏమీ తెలియకపోయినా కొందరు సమాజంలో ఎంతోమందిని మోసం చేస్తున్నారు. వాళ్ళ వెనకాల పడి మనం తిరుగుతున్నాం. వాస్తవానికి మనలోనే ఉంది ఆ శక్తి. ఈ ఆరు గుణాలను కూడా మనం దూరం పెడితే మనం ఎవరి చుట్టూ తిరగక్కర్లేదండి. ఖచ్చితంగా మన భారతం అదే చెప్తోంది, నువ్వు ఎవరి చుట్టూ తిరగక్కర్లా, నీ బాధలు పోవాలంటే ఈ ఆరింటిని దూరం చేసుకో. నువ్వు ఉదయం లేచిన తర్వాత ఈ ఆరిట్లో నువ్వు ఎన్నిటికీ ప్రీతిపాత్రుడుగా ఉంటున్నావో కనుక్కో, ఆలోచించుకో, వాటిని దూరంగా పెట్టు. అప్పుడు నువ్వు ఏ బాబాల వెనకాల, ఏ స్వామీజీల వెనకాల, ఏ మాతాజీల వెనకాల నువ్వు తిరగాల్సిన అవసరం లేదే. ఈ నేటి సమాజంలో దొంగ వేషాలు వేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారుగా. ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళని పక్కన పెడితే ఎక్కువ సమాజం నిజానికి చెప్పాలంటే ఇటువంటి వాళ్ళ వల్లే దెబ్బతింటోంది.
అది మనం గమనించుకోగలగాలి. ఎక్కడ ఉన్నాయి విషయాలు అంటే మనలోనే ఉన్నాయి, అది గమనించుకోవాలి. ఈ 6 దోషాలను మనం దూరం పెట్టుకోగలిగితే మన అభ్యున్నతి అనేది ఉంటుంది. ఈ 6 దోషాలను నీ దగ్గర పెట్టుకుని నువ్వు వాళ్ళ చుట్టూ తిరిగితే నీకు ఉపయోగం ఉంది? ఎప్పటికీ పోదు, ఎప్పటికీ పోదు, ఎన్నటికీ నిన్ను అంటే ఉంటుంది ఆ దోషాలన్నీ. అసలు నాలో తప్పులు ఏంటనేది నువ్వు గమనించుకోగలిగితే నువ్వు ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం నీకు ఉండదు అనేది మహాభారతం చాలా సుస్పష్టంగా మనకి తెలియజేస్తోంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.